రాయలసీమ ప్రజలకు మరో గుడ్ న్యూస్ అందనుంది. రాజధానిని రాయలసీమ జిల్లాలను అనుసంధానం చేసే విధంగా కీలక అడుగు పడింది. రాజధాని ప్రాంతమైన విజయవాడ నుంచి రాయలసీమ జిల్లా అయిన కర్నూలుకు త్వరలోనే విమాన సర్వీసులు ప్రారంభం కానున్నాయి. ఈ విషయాన్ని ఏపీ పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. విజయవాడ నుంచి కర్నూలుకు విమాన సర్వీసులను ప్రారంభించే విషయంపై కేంద్ర పౌరాయన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడుతో ఆయన భేటీ అయ్యారు. ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసిన టీజీ భరత్ విజయవాడ నుంచి కర్నూలు ఎయిర్పోర్టుకు విమాన సౌకర్యం కల్పించాలని కోరారు. అలాగే రాత్రి వేళల్లో విమాన ల్యాండింగ్ కోసం తగిన చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. తన వినతిపై కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సానుకూలంగా స్పందించినట్లు టీజీ భరత్ తెలిపారు. ఇక విజయవాడ నుంచి కర్నూలుకు త్వరలోనే విమాన సర్వీసులను ప్రారంభిస్తామని హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అలాగే ఏడాది లోపు రాత్రి వేళ విమానాలు దిగేందుకు కావలసిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పినట్లు భరత్ వెల్లడించారు. ఇక విజయవాడ నుంచి కర్నూలుకు రోడ్డు మార్గంలో రావాలంటే కనీసం 5-6 గంటలు పడుతుంది. ఈ నేపథ్యంలోనే విమాన సర్వీసులు అందుబాటులోకి వస్తే పారిశ్రామికవేత్తలు వచ్చేందుకు, పెట్టుబడులు పెట్టేందుకు అవకాశాలు పెరుగుతాయి. అలానే ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ కు రాకపోకలు సాగించేందుకు సౌకర్యంగా ఉంటుందని మంత్రి భరత్ తెలిపారు. ఇక మరోవైపు ముంబై నుంచి విజయవాడకు త్వరలోనే ఇండిగో విమాన సర్వీసులు ప్రారంభం కానున్నాయి. ముంబై నుంచి గన్నవరానికి ఇప్పటికే ఎయిర్ ఇండియా సర్వీసులు నడుపుతోంది. అయితే ప్రయాణికుల రద్దీ దృష్ట్యా ఆగస్టు 16 నుంచి ఇండిగో ఎయిర్లైన్స్ కూడా సర్వీసులు ప్రారంభించనుంది. 180 మంది సిట్టింగ్ కెపాసిటీ ఉన్న ఎయిర్ బస్ విమానాన్ని నడిపించనున్నారు. రోజు సాయంత్రం 6:30కు ముంబై నుంచి బయలుదేరనున్న విమానం రాత్రి 8:20 గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకుంటుంది. ఇక అనంతరం అక్కడి నుంచి రాత్రి 9 గంటలకు బయలుదేరి 11 గంటలకల్లా ముంబై చేరుకుంటుంది. ఇక ముంబై నుంచి విజయవాడ రావడానికి ప్రారంభ టికెట్ ధరను 3,645 రూపాయలుగా నిర్ణయించారు. విజయవాడ నుంచి ముంబైకి వెళ్లడానికి ప్రారంభ టికెట్ ధర 3,712 రూపాయలుగా నిర్ణయించింది ప్రభుత్వం.